హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Success Series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు, తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి, వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, నేటి నుంచి అందుబాటులో టెట్ హాల్ టికెట్లు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, జనవరి 2వ తేదీ నుంచి ప్రారంభం కానున్న తెలంగాణ టెట్ 2024 పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్లు గురువారం నుంచి అందుబాటులోకి రానున్నాయి. విద్యాశాఖ అధికారిక వెబ్సైట్ నుంచి వీటిని డౌన్లోడ్ చేసుకోవాలని సంబంధించిన అధికారులు సూచించారు. నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం జనవరి 2వ తేదీ నుండి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ పరీక్షలు జనవరి 20 తేదీతో ముగుస్తాయి. జనవరి 8, 9, 10, 18 తేదీలలో టెట్ పేపర్ 1 పరీక్షను నిర్వహిస్తారు. పేపర్ 2 పరీక్షను జనవరి 2, 5, 11, 12, 19, 20 తేదీలలో జరుగుతాయని విద్యాశాఖ ప్రకటించిన షెడ్యూల్లో పేర్కొన్నారు. జనవరి 2వ తేదీన ఉదయం, మధ్యాహ్నం సెషన్లలో సోషల్ స్టడీస్ పేపర్ 2 జరుగుతుంది. జనవరి 5న ఉదయం సెషన్లో సోషల్ స్టడీస్ పేపర్ 2, మధ్యాహ్నం మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ పేపర్ 2 పరీక్ష జరగనుంది. ఈసారి టెట్ పరీక్షల కోసం మొత్తం 2,48,172 మంది అప్లై చేసుకున్నారు. పేపర్ 1కు 71,655 అప్లికేషన్లు రాగా, పేపర్ 2కి 1,55,971 దరఖాస్తులు వచ్చాయి. ఉదయం సెషన్ 9 గంటలకు ప్రారంభమై 11 గంటల 30 నిమిషాలకు ఎగ్జామ్ ముగుస్తుంది. ఇంకా రెండవ సెషన్ మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమై 4 గంటల 30 నిమిషాలకు పూర్తవుతుంది. అభ్యర్థులకు ఏమైనా సందేహాలు ఉంటే కింద ఇచ్చిన నంబర్లకు సంప్రదించవచ్చు. ఫిబ్రవరి 5వ తేదీన టెట్ తుది ఫలితాలను ప్రకటిస్తారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.